రాష్ట్రంలో రాజకీయమంతా విగ్రహాల చుట్టే తిరుగుతోంది. ఒకరేమో రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని, మరొకరేమో మీరా పని చేస్తే మేం దాన్ని కూల్చేస్తామని, రాజీవ్ గాంధీ విగ్రహం ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని ఒకరంటే, ఈ పదేళ్లు ఏం చేశారని మరొకరు. ఇలా విగ్రహాల సెంటిమెంట్ రగిలిస్తూ రాజకీయం పండిస్తున్నాయి ప్రముఖ పార్టీలు. మరి విగ్రహాల చుట్టూ నడుస్తున్న అసలు రాజకీయం ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం.
రాజీవ్ గాంధీ దేశంలో పేరు మోసిన నాయకుల్లో ఒకరు. అలాంటి నాయకుడి పేరును ఇప్పుడు రాష్ట్రంలో రెండు పార్టీల నాయకులు పదే పదే వల్లిస్తున్నారు. దేశం కోసం గాంధీ కుటుంబం ఎన్నో త్యాగాలు చేసిందని, వారిది ప్రాణత్యాగం చేసిన కుటుంబం అని, అలాంటి నాయకుడి విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందు నెలకొల్పితే బీఆర్ఎస్కు వచ్చిన ఇబ్బందేంటని ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అయితే రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఉన్న సంబంధం ఏంటని సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రేవంత్ సర్కార్ ఇప్పటికే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందు ఉంచింది. విగ్రహ ఆవిష్కరణ మాత్రమే మిగిలిపోయింది. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్న స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఎలా పెడతారో మేము చూస్తాం. రాజీవ్ గాంధీ తెలంగాణకేం చేశాడు? మీరు పెట్టండి, మేము అధికారంలోకి రావడంతోనే తొలగించి వేస్తాం అని ఘాటుగా స్పందించారు కేటీఆర్.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం.
కేటీఆర్ కామెంట్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విరుచుకుపడ్డారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఆయన రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తారట. బీఆర్ఎస్ నాయకులకు అధికారం పోయినా అహంకారం తగ్గలేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మందిని గెలిపించిన ప్రజలే మూడు నెలల తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టినా మళ్లీ అధికారంలోకి వస్తామని కలలుగంటున్నారని ఎద్దేవా చేశారు. ఒక్కసారి రాజీవ్ గాంధీ విగ్రహం టచ్ చేసి చూడు కేటీఆర్, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు.
అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
పదేండ్లు అధికారంలో ఉన్న వాళ్ళకి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనే ఆలోచనే ఎందుకు రాలేదని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లిని గుండెల్లో పెట్టుకుని చూడాలని, అందుకే ఆ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల పెడతామని, డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేస్తామని శపథం చేశారు రేవంత్. కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల అటాక్లు, కౌంటర్లు అలా ఉంటే రేవంత్ సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి పాలనపై దృష్టి పెట్టాల్సింది పోయి విగ్రహాలలో లేందో అర్థం కావట్లేదంటున్నారు బీజేపీ నేతలు. సెక్రటేరియట్ ముందు జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టాలంటే తమకు బలం ఉంటే గనక వాజ్పేయి విగ్రహం పెడతామని బీజేపీ నేతలు అంటున్నారు. అయితే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక్కటై ప్రజల్ని పక్కదారి పట్టించేందుకే విగ్రహాల లొల్లిని బయటికి తెచ్చారని, సమస్యలను పక్కదారి పట్టించేందుకు వారు ఉమ్మడి ఆలోచనతో ఈ డ్రామాలాడుతున్నారంటున్నారు బీజేపీ నేతలు. మరి తెలంగాణ రాజకీయం విగ్రహాల చుట్టే తిరుగుతుందా లేక అభివృద్ధి గురించి ఏమైనా పట్టించుకుంటారా అని ప్రజలు నిలదీస్తున్నారు.